నిర్లక్ష్య వైఖరి, కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. We want justice. We want justice.
కార్మికుల ఐక్యత! ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి?
ఆపాలి ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ. జిందాబాద్, జిందాబాద్.
పట్ల కేంద్ర ప్రభుత్వాల మంది వైఖరి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఖాళీ లేబర్ ప్రైవేటీకరణ, ప్రభుత్వ బ్యాంకుల ప్రైవేటీకరణ.
ఐక్యత! జిందాబాద్, జిందాబాద్. కార్మికుల ఐక్యత! బ్యాంకు ఉద్యోగస్తుల ఐక్యత! సిఐటియు జిందాబాద్.
దేశవ్యాప్తంగా 15 కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మరి సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఇప్పటికే బ్యాంకింగ్ రంగము, ఎల్ఐసి రంగము, ఆర్టీసీ రంగము, సింగరేణి, అదేవిధంగా విశాఖ పోర్టు, మరి పోస్టలు, ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు, అదేవిధంగా అసంఘటిత రంగంలో ఉన్నటువంటి అంగన్వాడీ, ఆయాలు, ఆటోలు, తర్వాత మున్సిపల్ వర్కర్సు, ఆశాలు, అన్ని రంగాల కార్మికులు ఈరోజు రోడ్లు ఎక్కుతా ఉన్నారు. దీనికి ప్రధానమైనటువంటి కారణం 11వ సంవత్సరం పరిపాలన కొనసాగిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఇప్పటికే దేశవ్యాప్తంగా అనేకమైనటువంటి కార్మిక హక్కులను కాలరాశాడు. బ్రిటిషర్స్తో పోరాడి సాధించుకున్నటువంటి దాదాపు 44 చట్టాలను మరి ఆయన అన్ని కూడా పాతరేసి నాలుగు కోడ్లుగా మార్చాడు. యాజమాన్యాలకు అనుకూలంగా, కార్మికులకు వ్యతిరేకంగా ఈ చట్టాలు రూపొందిస్తా ఉన్నారు. అందుకే ఈరోజు ఏఐటీయూసీగా అడుగుతా ఉన్నాం, ఏవైతే కార్మిక హక్కులు ఉన్నాయో వాటిని కాలరాస్తే ఊరుకనే ఉండేటువంటి ప్రసక్తే లేదని చెప్పి.
ఈ ప్రభుత్వం లేబర్ కోడ్లు నవంబర్ 21 తారీఖున నోటిఫికేషన్ చేసింది. 29 చట్టాలను నాలుగు లేబర్ కోడ్లు చేసింది. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఈరోజు దేశం మొత్తం మీద అన్ని రాష్ట్రాల్లో ప్రదర్శనలు, ర్యాలీలు, నిరసన కార్యక్రమాలు. మోడీ ఈ శబ్దం వినైనా మరి వెనక్కి తీసుకోవాలా, లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. ఈ రోజు రైతుకు ఈ రోజు చేస్తున్నటువంటి సమ్మె కార్మికుల గురించే కాదు, లేబర్ కోడ్లు ఒకటే కాదు. 8 గంటల నుంచి 12 గంటలు పనిచేశాడు, పని దాంట్లో చేర్పులు చేశాడు. ప్రభుత్వ రంగాన్ని ప్రైవేట్ పరం చేస్తున్నారు, అదానికి అంబానీకి అప్పచెప్తున్నాడు. రెండో వైపున అమెరికా వాడికి రోజు అధ్యక్షుడికి మోకరిల్లుతున్నాడు. దేశవ్యాప్తంగా కూడా ప్రభుత్వ రంగాన్ని ప్రైవేట్ పరం, ఇప్పటికే రైల్వేలు ప్రైవేటీకరణ చేశారు, బ్యాంకులు ప్రైవేటీకరణ ఆపాలని ఈ రోజు ప్రధానంగా. అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని, ఈ రోజు విత్తన సవరణ చట్టం రద్దు చేయాలని, ఈ రోజు స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని, 2025 విద్యుత్ సవరణ చట్టం రద్దు చేయాలని, ఉపాధి హామీ చట్టాన్ని యథావిధిగా మన కరువు ప్రాంతాల్లో అంతో ఇంతో పేదవాళ్లకు ఉపాధి కల్పిస్తున్న చట్టాన్ని కూడా నిర్వీర్యం చేసే పద్ధతిలో చట్ట సవరణ చేశారు. దాన్ని పునరుద్ధరించాలని దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఈ రోజు కదిరి పట్టణంలో కూడా.